Hello everyone, welcome back to our YouTube channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. Subscribe, share and comment. Already short వీడియోస్లో చెప్పాను కదండి, నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానని. సో మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను నేను. ఒక వ్లాగ్ అయితే చేద్దామనేసి అయితే ఒక వ్లాగ్ అయితే చేశానండి. ఇక్కడ యాక్చువల్గా ఇది సండే రోజు షూట్ చేసిన వీడియో అండి. సో సండే రోజు అయితే మేము కొన్ని వెరైటీస్ అయితే చేసాము. నేను, మా అక్క వాళ్ళ అత్త, మా అక్క, మేము ముగ్గురం కలిసి అయితే చేసామండి. అది నేనైతే మీతో షేర్ చేసుకుంటా.
నాకు ఎలాగో జొన్న రొట్టెలు చేయడం వస్తుంది, ఎలాగో ఫిష్ కర్రీ, ఆ రెండు కాంబినేషన్ బాగుంటుంది కదా అని నేనైతే జొన్న పిండి అయితే చేయడానికి అయితే కవర్ అయితే చింపుకుంటున్నా. జొన్న రొట్టెలు చేయడానికి కవర్ కంపల్సరీ యూజ్ చేస్తారు కదా, అంటే మన పెద్దవాళ్ళు అయితే చేయి మీద చేసేస్తారు, మనకు అంత పర్ఫెక్ట్ ఏం కాదు. సో కవర్ అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అనేసి నేనైతే ప్రతిసారి అయితే కవర్ మీదనే చేస్తానండి. సో ఇక్కడైతే జొన్న రొట్టెలు చేయడానికి నేను కవర్ అయితే చింపుకుంటున్నా.
ఇక్కడైతే ఒక్క కవర్ చింపడానికి అయితే నానా తంటాలు పడ్డా నేనైతే. ఎందుకంటే ఆల్రెడీ రెండు కవర్లని వేస్ట్ చేసేసాను నేను. అంటే కరెక్ట్ షేప్లో రాలేదు, అవి కొంచెం చిన్నగా అయిపోయాయి.
జొన్న రొట్టెలు చేయడానికి ఫస్ట్ అయితే మనకి కావాల్సింది హాట్ వాటర్ కదా. సో హాట్ వాటర్ అయితే పెట్టేసానండి. చూడండి పిండి ఇది. నెక్స్ట్ అయితే ఈ హాట్ వాటర్లో ఈ పిండి యాడ్ చేసేసి కలిపి జొన్న రొట్టెలు చేసేయడమే. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీ అండ్ ఈజీ ఇది. ఇక్కడైతే కవర్ అయితే పెట్టుకున్నా.
బుడ్డోడికి అయితే వ్యాక్సిన్ ఉందండి ఈరోజు. సో వాడు వ్యాక్సిన్ కోసం వెళ్ళాలి కదా అని వీళ్ళు రెడీ చేస్తున్నారు.
పోతున్నావారా? రెడీ అయిపోయిండు. ఎటు పోతున్నారా సోను?
Injection injection.
Fish curry కోసం అయితే ఆనియన్ అయితే ఇలా కాల్చుకోవాలండి, బాగుంటుంది ఈ గ్రేవీ, అంటే చిక్కగా వస్తుంది కర్రీ అనేది. దీన్ని మిక్సీ పట్టేసి మనం కర్రీలో యాడ్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ రొట్టెలు చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. జొన్న రొట్టెలు చేయడం నాకు చాలా బాగా వస్తుంది. నేను సెవెంత్ క్లాస్ ఉన్నప్పటి నుండి నాకు వస్తుంది ఇది చేయడం. ఇంకా మా బావ అయితే మా సోనుగాడిని అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు వ్యాక్సిన్ కోసం. వాడు పాపం ఎంత ఏడుస్తాడో చూడాలి.
బాయ్.
బుడ్డోడైతే బయటికి వెళ్ళడానికి చాలా బాగా ఇష్టపడతాడండి. వీడు బయటికి వెళ్ళడానికి చూడండి ఎంత యాక్టివ్ అయిపోయాడో. ఎంతమందికి జల్లెలు అంటే తెలుసండి, అంటే ఫిష్లో ఒక టైప్, అది నాకు ఫేవరెట్ అది.
జొన్న రొట్టెలు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాం, చూపిస్తాను.
చూడండి ఇక్కడైతే ఫిష్ కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఇది అయిపోయాకైతే బిర్యానీ ప్రాసెస్.
బిర్యానీ కోసం అయితే నేనైతే చికెన్ అయితే రెడీగా పెట్టుకున్నానండి. చికెన్ అయితే తెచ్చుకున్నాం. దీన్ని క్లీన్గా వాష్ చేసేసాక దీంట్లో మసాలా అవన్నీ పట్టించి ఒక వన్ అవర్ అయితే మ్యారినేట్ చేసేస్తామండి. మా అక్క మా బావ వాళ్ళు అయితే వ్యాక్సిన్ కోసం అయితే బయటకు అయితే వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చేలోపు బిర్యానీ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది.
ఇప్పుడు ఇది వ్యాక్సిన్ అయిపోయిందండి, వస్తున్నాడు సాడు. అరే వ్యాక్సిన్ అయిపోయిందారా, వ్యాక్సిన్ అయిపోయిందారా?
మా సోనుగాడికి అయితే ఇప్పుడు ఒక వ్యాక్సిన్ పడ్డది, అయినా వాడు చూడండి ఎంత యాక్టివ్ ఉన్నాడో. తింటావారా సోను?
కిరణ్ ఐస్ పెడదాం వాడికి రాత్ర
తింటావారా రుద్రా? చూడండి వాడు ఎంత యాక్టివ్గా ఆడుకుంటున్నాడో. పిల్లలకైతే జ్వరం వస్తుంది కదా, చూద్దాం వీడికి ఈవినింగ్ వరకు జ్వరం వస్తుందా లేదా, వస్తుందా లేదా చూద్దాం.
లేదా?
సోరా
సో నీకు ఇంజక్షన్ ఎక్కడ ఇచ్చిండ్రు? ఇంజక్షన్ ఎక్కడ ఇచ్చిండ్రు సోను?
ఇంజక్షన్ ఎక్కడిచ్చిర్రా?
ఆ? ఇంజక్షన్ ఎక్కడ ఇచ్చిండ్రా?
ఇంజక్షన్ ఎక్కడిచ్చి
చెప్తారు వాడు. ఇంజక్షన్ ఎక్కడ ఇచ్చిండ్రు సోను? సోను ఎక్కడ ఇచ్చిండ్రు? ఇంజక్షన్ ఎక్కడ ఇచ్చిండ్రు
చెప్తలేడు.
సోను?
అక్క వాళ్ళు మళ్ళీ వచ్చేంతలో బిర్యానీ అయితే రెడీ అయిపోతుందని అనుకున్నాం. బట్ మా అక్క వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వచ్చేసారు. ఇంజక్షన్ ఎక్కడ వేసారని అంటే చూపిస్తున్నాడంట హాస్పిటల్లో, బట్ ఇంటికి వచ్చేసరికి చూపివ్వట్లేదు వీడు. ఇక్కడ బిర్యానీ కోసం అయితే నేను అన్ని మసాలా అవన్నీ అయితే మిక్స్ చేస్తున్నా అండి. నేను ఆంటీ ఇద్దరం కలిసి చేసాం ఈ బిర్యానీ. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది లాస్ట్ వరకు అయితే.
చూసారు కదా, ఫిష్ కర్రీ అయితే అయిపోయింది. బిర్యానీ కోసం చికెన్ కూడా మేము మ్యారినేట్ చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారట.
ఇప్పుడైతే దీన్ని వన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకుంటున్నా. ఫిష్ కర్రీ అయితే అయిపోయింది చూడండి. ఫిష్ కర్రీ చూడండి, సూపర్ స్మెల్ వస్తుంది. చాలా బాగా చేస్తుంది ఆంటీ. స్పైసీ ఎక్కువ తింటాం. నేనైతే టేస్ట్ అయితే చేయబోతున్నా ఫిష్ కర్రీ అండ్ జొన్న రొట్టి.
పారాసిటమాల్ అనేది కంపెనీ. ఇది కోల్డ్ కోల్డ్ ఇది కోల్డ్ కాదు చిన్ని, గవర్నమెంట్ ఇచ్చేది. మరి ఎందుకు టెన్షన్ పడుతున్నావు? గవర్నమెంట్
ఎక్సలెంట్. వన్ ఇయర్ అయింది జనరల్ జల్లలు తినక. సూపర్ టేస్ట్, ఎక్సలెంట్ ఉందండి,
అది దాని పేరు చేసింది. పారాసిటమాల్.
చాలా బాగుంది. బాగుందా టేస్ట్? సూపరా? One and half K G rice అయితే ఇక్కడైతే నానబెట్టేసినాం. ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవడానికి అయితే ఇక్కడ పెనం అయితే పెట్టేసాం. ఆయిల్ అయితే ఇక్కడ హీట్ అవుతుంది.
వీడికి తినిపించాలంటే సింక్లో నిలబెట్టేసి తినిపించాలంట, అయితేనే తింటాడంట వీడు, లేదంటే తినడంట. పాపం వ్యాక్సిన్ పడ్డది కదా, వాడు ఏం చెప్తే అది వినాల్సిందే. అరే సోనా, ఏం తింటున్నావురా?
ఇంత పెద్ద గిన్నె చూడండి ఎంత ఉంది బిర్యానీ. ఫస్ట్ అయితే ఫస్ట్ లేయర్ అండి ఇది. ఆనియన్ ఫ్రైడ్ వేస్తున్నా పైన నుండి.
చూడండి, ఇక్కడైతే బరువుకు అయితే ఇది పెట్టేసాం. ఒక ఫిఫ్టీ మినిట్స్ ఇది మంచిగా దమ్ అయిపోతే అయిపోతుంది బిర్యానీ. అప్పుడెప్పుడో స్టార్ట్ చేసాం. ఫస్ట్ అయితే ఫిష్ కర్రీ అయిపోయింది. ఫిష్ కర్రీ తినేసాం ఆల్రెడీ. చపాతి జొన్న రొట్టె మీద. ఇది వచ్చేసి మధ్యాహ్నం కండి బిర్యానీ.
యమ్మీ యమ్మీ బిర్యానీ అయితే అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. దీన్ని మొత్తం కలిపేసేయాలి. ఇంకా టేస్ట్ చేస్తున్నా, వేడి ఉంది. సూపర్ ఉంది బిర్యానీ. ప్రతిదీ సూపర్ ఉన్నదని చెప్తా అందరూ అనుకోకండి, నిజంగా చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది.
మా వాళ్ళంతా టేస్ట్ చేసినాక వాళ్ళ రియాక్షన్ చూపిస్తాను, వాళ్ళు ఎలా ఉంది అని వాళ్ళు చెప్తారు కదా, ఇప్పుడు చూపిస్తాను.
చెప్పండి బిర్యానీ ఎట్లున్నది?
ముక్కలు ముక్కలేనే.
ముక్కలు ముక్కలు అయిపోయింది, బాగుంది.
బిర్యానీ
అయిపోయింది, అన్ని ముక్కలే ఉన్నాయి ప్లేట్లో. అన్నీ తినేసిన, అంతా తినేసిన, ప్లేట్ నిండా పెట్టుకున్నా.
బిర్యానీ ఎట్లుంది?
మాకు కన్నడ నీళ్ళే రాదు.
సూపరా?
ఇగో.
బిర్యానీ సూపర్ ఉందంట.
ఇగో కూర్చో.
బావా చెప్పండి బిర్యానీ ఎట్లుంది?
సూపర్ ఉంది.
సోను బిర్యానీ ఎట్లున్నదిరా? బిర్యానీ ఎట్లున్నదిరా సోను చెప్పు.
వీడియో మంచి చేయలేడా?
Thanks for watching guys. Please subscribe చేయడం అయితే మర్చిపోకండి. Bye bye.